ఆగిపోయిన పనులు పూర్తి కావాలంటే హనుమాన్కు ఈ నైవేద్యం పెట్టండి. జీవితంలో కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా పనులు ముందుకు సాగవు. అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతూ మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంటాయి. ఇలాంటి సమయంలో సంకటమోచనుడైన హనుమంతుడిని స్మరిస్తే ఆటంకాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ముఖ్యంగా హనుమంతునికి అత్యంత ప్రీతికరమైన ఒక ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా ఆగిపోయిన పనులు త్వరగా పూర్తవుతాయని పెద్దలు చెబుతుంటారు. ఆ విశేషమైన నైవేద్యం ఏమిటో, దానిని ఎలా సమర్పించాలో భక్తిపూర్వకంగా తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం హనుమంతుడు బుద్ధిని, బలాన్ని మరియు ధైర్యాన్ని ప్రసాదించే దైవం. యాలకులు సుగంధభరితమైనవి మాత్రమే కాదు, జ్యోతిష్య శాస్త్ర రీత్యా ఇవి సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. ఆగిపోయిన పనులు లేదా పదే పదే ఎదురయ్యే ఆటంకాలకు జాతకంలోని గ్రహ దోషాలు కూడా కారణం కావచ్చు. హనుమంతుడికి యాలకులను నైవేద్యంగా సమర్పించడం వల్ల జాతకంలోని బుధ మరియు శుక్ర గ్రహాల దోషాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ పరిహారాన్ని మంగళవారం లేదా శనివారం రోజున పాటించడం అత్యంత శుభప్రదం. ఉదయాన్నే స్నానం ఆచరించి హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. ఆంజనేయ స్వామికి 5 లేదా 7 యాలకులను ఒక తమలపాకులో పెట్టి నైవేద్యంగా సమర్పించాలి. ఆ సమయంలో హనుమాన్ చాలీసా లేదా శ్రీరామ జయం నామాన్ని పఠించడం వల్ల ఫలితం రెట్టింపు అవుతుంది. ఇలా వరుసగా కొన్ని వారాల పాటు చేయడం వల్ల మీ పనుల్లో ఉన్న అడ్డంకులు తొలగి మార్గం సుగమం అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు లేదా పెండింగ్లో ఉన్న ఆస్తి వ్యవహారాలకు ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. కేవలం స్వామికి నైవేద్యం మాత్రమే కాదు, మీ ప్రయత్నంలో నిజాయితీ, స్వామిపై అచంచలమైన విశ్వాసం ఉన్నప్పుడు తప్పక విజయం చేకూరుతుంది. హనుమాన్ చాలీసా పఠిస్తూ మంగళవారం నాడు స్వామికి నైవేద్యం సమర్పించి మీ లక్ష్యం వైపు అడుగులు వేయండి. ఆంజనేయుడి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ తొలగిపోయి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి అని పండితులు తెలుపుతున్నారు.